మేము సైతం kotha manohar reddy వెంట అంటూ మహేశ్వరం నియోజకవర్గ ప్రజలు పెద్ద ఎత్తున kotha manohar reddy కార్యాలయానికి చేరుకుని మద్దతు ప్రకటించారు. కాంగ్రెస్ పెద్దలు కనీస అవగాహన లేకుండా కాంగ్రెస్ పార్టీ నుండి సస్పెండ్ చేయడాన్ని హేయమైన చర్యగా మండిపడ్డారు. kotha manohar reddy ఏ పార్టీ నుండి ఎమ్మెల్యేగా నిలబడ్డా తమ సపోర్టు kotha manohar రెడ్డికే ఉంటుందని హామీ ఇచ్చారు. ఇల్లు లేని నిరుపేదలకు kotha manohar reddy ఇంటి జాగాలు ఇచ్చినట్లు రాష్ట్రంలో ఏ మంత్రి ఏ ఎమ్మెల్యే ఇవ్వలేదని అన్నారు.
ఎలాంటి నోటీసులు లేకుండా మనోహర్ రెడ్డి సార్ని సస్పెండ్ చేయడం మా అందరికి చాలా బాధాకరంగా ఉంది. తను ఎక్కడ ఉన్నా కూడా మేమందరము మహేశ్వరం నియోజకవర్గంలో చాలామంది తనకు అభిమానులు ఉన్నారని చెప్పేసి తన మీద కుట్ర పట్టి ఇంత సస్పెండ్ చేయడం జరిగింది. ఎక్కడున్నా తనని ఇండిపెండెంట్గా అయినా ఓకే, ఇంతమంది తనకు అభిమానులు చాలామంది ఉన్నారు. లేడీస్ ముఖ్యంగా ఎవరు కూడా ముఖ్యమంత్రులు కానివ్వండి, ఇంకా ఎమ్మెల్యేలు కానివ్వండి, ఇంకా ఇతర ఎవరైనా సరే వాళ్ళ సొంత పట్టా భూముల నుంచి కూడా ఎవరు కూడా ప్లాట్లు కానివ్వండి ఏదైనా దానం చేయలేదు. మనోహర్ రెడ్డి సార్ ఫస్ట్ టైం ఇంతమందికి దగ్గర దగ్గర 2000 మంది వరకు కూడా ప్లాట్లు ఇవ్వడం జరిగింది. తన సొంత నియోజకవర్గం నుంచి కూడా తన సొంత ప్లాట్లలో కూడా చాలా వరకు హెల్ప్ చేయడం జరిగింది. అక్క చెల్లెలకు కానివ్వండి, పుస్తకం మెట్టలు ఇవ్వడం కానివ్వండి, ఇంకా అయినా ఇతర హెల్ప్ కూడా చాలా వరకు చేశారు తను సారు. తనకు ఎందుకు సస్పెండ్ చేయడం అనేది మాకు చాలా బాధాకరం.
అనుచరుల మొత్తం కలిసి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడం జరుగుతుంది. ఈ ఒక్క దగ్గరనే కాకుండా నియోజకవర్గం రోజుల వారీగా మనోహరన్న వెంబడి ఉన్న యూత్, మహిళలు, ముఖ్య అనుచరులు ప్రతి ఒక్కరు ఈ రోజు నుంచి కంటిన్యూస్గా రాజీనామా చేయడం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీకి. ఈడ బలం లేని కాంగ్రెస్ పార్టీని ఈరోజు బలంగా చేసిన మనోహరన్నను కుట్ర పని కావాల్సుకొని ఏ షోకాజ్ నోటీస్ ఇవ్వకుండా సస్పెండ్ చేసినందుకు మేమందరం దీన్ని తీవ్రంగా మనో ఆవేదన గురై ఈ పార్టీకి రాజీనామా చేయడం జరుగుతుంది. ఈడ మాత్రం ఎట్టి పరిస్థితులలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీని గెలవనీయమనే మాట కూడా కరాఖండిగా చెప్తున్నాం.
మన kotha manohar reddy అన్న గారికి ఎటువంటి షోకి నోటీస్ పంపకుండా కాంగ్రెస్ పార్టీని సస్పెండ్ చేయడం జరిగింది. అందుకు మేము కూడా ఆయనకు ఆ పార్టీని తాడు లేని బొంగరం లేని పార్టీని తీసుకొచ్చి పార్టీ డెవలప్ చేస్తుంటే రోజు వందల మంది వేల మంది ప్రోగ్రాం పెట్టి కాంగ్రెస్ పార్టీని బలపరుస్తుంటే మరి ఎందుకు ఆయన సస్పెండ్ చేసారో అర్థం కాలేదు. ఆయన ప్రజల్లో ఉన్న పలుకుబడి, సానుభూతి, ప్రజలకు ఎంతో మందికి పుస్తమెటలు ఇవ్వడము, ప్లాట్లు ఇవ్వడము, ప్రజాదరణ ఉన్న నాయకుడిని ఎందుకు సస్పెండ్ చేశారు మాకే అర్థం కాలేదు. అసలు పార్టీ బలపడుతుంటే పార్టీ నుంచి సస్పెండ్ చేయడం ఇది మొదటిసారి నేను చూస్తున్నాం. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఉన్న ఇప్పుడు కార్యకర్తలందరం మేము కూడా ముక్కమూడిగా రాజీనామా చేయడానికి రెడీ అయినాము. ఇప్పుడు ముఖ్యులమైన అనుచరులు మేము ఈరోజు రాజీనామా చేయడం జరుగుతుంది. కావున ఇప్పుడు అన్ని ప్రతి ఊర్లో ఉన్న మనోహర్ రెడ్డి సొంత అనుచార వర్గం క్యాడరు ఇవాళ మేము ప్రతి ఊరు నుంచి రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. రేపటి నుంచి రాజీనామా జరగడం స్టార్ట్ అవుతూనే ఉంటుంది. ఇంకా ఇలా ఆడోళ్ళు, మహిళలు, యువత ఆయన ఎంబడి వెనువెంట ఉంది. అనేక అనేక ప్రజాసేవ చేసినందుకు ఆయన వెనువెంట ఉన్న జనము ఇవాళ ఇది జీర్ణించుకోలేకపోతున్నారు ఆయనని సస్పెండ్ చేయడం. కావున మేమంతా ఈరోజు రాజీనామా ముఖ్య అనుచరులను రాజీనామా చేసి రేపటి నుంచి మేము ప్రతి ఊర్లో నుంచి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రాజీనామా చేయడం జరుగుతుంది.
ఆయన వెంబడి ఉన్నందుకు మాకు కార్యకర్తలు కూడా మాకు అన్యాయం జరిగింది. ఇప్పుడు కూడా మేము ఆయన వెంబడి ఉండి కూడా మేము ఎక్కడ మేము ఆయన వెంబడే ఉంటాము. ఆయన ఇదే కార్యక్రమం చేసిన సంది కూడా మేము ఆయన వెంబడే ఉన్నాము. ఇప్పుడు కూడా ఆయన వెంబడి తిరగదలుచుకున్నాము. ఆయన ఎక్కడ ఉన్నా మేము ఆయన వెంబడి ఉండి మేము ఆయనని ఎట్టి పరిస్థితుల్లో మేము గెలిపించుకునే ప్రయత్నం చేస్తాం మేము.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.